తెలంగాణ పూర్తి చరిత్ర. ప్రాచీన తెలంగాణ. తెలంగాణ చరిత్ర పురాతన కాలం నాటిదే. పలు ప్రాంతాల్లో మానవ నివాసాల ఆనవాళ్లు లభించాయి. ఈ ప్రాంతం శాతవాహన రాజవంశానికి క్రీ ఫు రెండవ శతాబ్ది క్రీ స మూడవ శతాబ్ది చెందినది. శాతవాహనులు వ్యాపారం, పరిపాలన మరియు సంస్కృతికి విపరీతమైన ప్రాధాన్యతనిచ్చి అమరావతి మరియు ప్రతిష్టాన అనే రాజధానుల నుండి పాలించారు. శాతవాహనుల అనంతరం ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, వాతాపి చాళుక్యులు పరిపాలించారు. అయితే పన్నెండవ శతాబ్దం నుండి పద్నాలుగవ శతాబ్దం వరకు కాకతీయ రాజవంశం అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. వరంగల్ రాజధానిగా కాకతీయులు పరిపాలించారు. రుద్రమదేవి, ప్రతాపరుద్రుల పాలనలో ఈ రాజ్య విస్తరించడంతో పాటు కాకతీయ కాలువలు వంటి ప్రాజెక్టులు అభివృద్ధి చెందాయి. మధ్యయుగ తెలంగాణ. పద్నాలుగవ శతాబ్దంలో కాకతీయ సామ్రాజ్య పతనంతో తెలంగాణ ఢిల్లీ సుల్తానుల పాలనలోకి వెళ్ళింది. అనంతరం ఈ ప్రాంతం బహమనీ సుల్తానుల పరిపాలనలోకి మారింది. ఒక వెయ్యి ఐదు వందల పద్దెనిమిది నుండి ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఏడు వరకు తెలంగాణ గోల్కొండ సుల్తానుల రాజధానిగా వృద్ధి చెందింది. కుతుబ్ షాహీ రాజులు హైదరాబాద్ మరియు గోల్కొండ కోటను నిర్మించారు. తెలుగు, ఉర్దూ భాషలకు ప్రాధాన్యత ఇచ్చారు. ఒకటి ఆరు ఎనిమిది ఏడులో ఔరంగజేబు గోల్కొండను స్వాధీనం చేసుకుని తెలంగాణను మొఘల్ సామ్రాజ్యంలో కలిపారు. అనంతరం ఒకటి ఏడు రెండు నాలుగులో ఆసఫ్ జాహీ వంశస్థులు హైదరాబాద్ రాజ్యాన్ని స్థాపించారు. నిజాం పాలన మరియు బ్రిటీష్ కాలం ఒకటి ఏడు రెండు నాలుగు ఒకటి తొమ్మిది నాలుగు ఎనిమిది. ఆసఫ్ జాహీలు రెండు వందలు ఏళ్లపాటు హైదరాబాద్ను పాలించారు. నిజాంల పాలనలో తెలంగాణ సమృద్ధిగా అభివృద్ధి చెందింది. అయితే భూస్వామ్య వ్యవస్థ వల్ల రైతులు దుర్భరమైన జీవితాన్ని గడిపారు. పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల యాభై ఒక్క మధ్య తెలంగాణ రైతాంగ పోరాటం ఉధృతంగా జరిగింది. భారతదేశంలో విలీనం ఒకటి తొమ్మిది నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిది ఐదు ఆరు. ఒకటి తొమ్మిది నాలుగు ఏడులో భారత స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత నిజాం మౌనం వహించగా ఒకటి తొమ్మిది నాలుగు ఎనిమిదిలో ఆపరేషన్ పోలో ద్వారా భారత సైన్యం హైదరాబాద్ను స్వాధీనం చేసుకుంది. తెలంగాణ భారతదేశంలో విలీనమైంది. ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు పంతొమ్మిది వందల యాభై ఆరు. ఒకటి తొమ్మిది ఐదు ఆరులో భాషాపరంగా రాష్ట్రాలను పునర్వ్యవస్థీకరించి తెలంగాణను ఆంధ్ర ప్రాంతంతో కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. అయితే భౌగోళికంగా, ఆర్థికంగా ప్రత్యేకత కలిగిన తెలంగాణలో అసంతృప్తి పెరిగింది. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఒకటి తొమ్మిది ఆరు తొమ్మిదిలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం మొదటి ఉద్యమం ప్రారంభమైంది. రెండు వేలు దశకంలో ఈ ఉద్యమం మరింత ఉధృతమై కె చంద్రశేఖర్ రావు కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించి ఉద్యమాన్ని ముందుకు నడిపించారు.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు రెండు వేల పద్నాలుగు జూన్ రెండు వేల పద్నాలుగు రెండున ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ద్వారా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటించబడింది. హైదరాబాద్ను పది సంవత్సరాల పాటు ఉభయ రాష్ట్రాల రాజధానిగా ప్రకటించారు. ఆధునిక తెలంగాణ. తెలంగాణ అభివృద్ధి I T రంగం, సాగు, పరిశ్రమల్లో వేగంగా ఎదుగుతోంది. కాళేశ్వరం ప్రాజెక్ట్, రైతు బంధు వంటి పథకాలు అమలు చేస్తోంది. హైదరాబాద్ ప్రపంచ నగరంగా ఎదుగుతోంది. తీర్మానం. తెలంగాణ చరిత్ర సుదీర్ఘమైనది. పురాతన రాజ్యాలు, సుల్తానుల పరిపాలన, నిజాం రాజ్యం, స్వతంత్ర ఉద్యమం, రాష్ట్ర ఉద్యమం వంటి అనేక ఘట్టాలను ఈ భూభాగం చూసింది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం ప్రజల దీర్ఘకాల ఆకాంక్షకు ప్రతిఫలంగా నిలిచింది.